హలో గాయ్స్, నా చేతిలో ఉంది ఏంటో తెలుసా? పొన్నగంటి ఆకు. ఇది కళ్ళకి చాలా మంచిదంట. మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం ఈ రెసిపీ. చాలా చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఒకప్పుడైతే అస్సలు దొరికేవే కావు.
నేను
ఈ ఆకు కోసం అయితే ఎన్నోసార్లు వెయిట్ చేశాను. మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా చూసేదాన్ని. బట్ ఇప్పుడు లక్కీలీ దొరికిందనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఏం లేదు. ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి.
అవి
చిటపట్లు ఆడిన తర్వాత దాంట్లోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని, మిర్చి అయితే మంచి కలర్ వచ్చిన తర్వాతనే ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఎండు
తర్వాత నేనైతే ఒక టూ మినిట్స్ పెసరపప్పు నానబెట్టాను. మీరు కొంచెం ముందైనా నానబెట్టుకోవచ్చు. పెసరపప్పు అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఈ ఆకు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు కొంచెం తక్కువనే వేసుకోవాలండి, మనకు ఆ ఫ్లేవర్ అనేది మిస్ కావద్దు. సో నెక్స్ట్ అయితే మంచిగా మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మగ్గ పెడితే సరిపోతుంది. లాస్ట్లో ఉప్పు అయితే నేను యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.